అమ్మా ఏంటి సర్దుకుంటున్నావు?
వదిన చాటల్లో చేసుకున్నారు కదా, అందులో చాటల్లో వేయాల్సినవి ఏమేంటివి అనేది ఒకసారి చూపిస్తాను రా.
ఆ, ఆ, ఓకే.
చాటలు రెండు,
ఆ, ఎన్ని? రెండు చాటలు. ఒక్కొక్కరికి రెండు చాటలా?
ఒక్కొక్కరికి రెండు.
ఓకే.
పండు, తాంబూలం, ఒక్క వక్కలు, మనం పూలు, గాజులు, పసుపు, కుంకం.
ఆ, ఒక్క ఆ, ఓకే. ఆ, ఓకే. పూలు, గాజులు, ఉమ్,
తాంబూలంలో దక్షిణ కంపల్సరిగా పెట్టాలి.
ఉమ్,
పౌడరు, అద్దం, కాటుక,
ఉమ్, ఉమ్, ఉమ్.
తిలకం తిలకం.
కాటుక, తిలకం. ఇంకా నీ చేతిలో ఏవో ఉన్నాయి, అవేంటి?
ఇవి ఇవేంటంటే వీటిని ఇవి నల్లపూసలు, వీటిని లక్కజోళ్ళు అంటారు.
ఇవి నల్ల పూసలు, అవేంటి? Okay
వీటిని పెళ్ళైన వాళ్ళు మంగళసూత్రాల్లో కట్టుకుంటారు.
ఓకే
అందుకని వీటిని కంపల్సరిగా ఇవ్వాలి.
ఓకే
చలివిడి చలివిడి అందరికి మనం ఆడపిల్లలకి కడుపు చలవ కోసం పెడతారు.
okay bye.